ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి కంగారు పడకు, 12 సంవత్సరాల నుంచి నువ్వు పడుతున్న ఈ దరిద్రాలన్నీ కూడా ఒక్క క్షణంతో ముగించేలా చూస్తాను. నిర్లక్ష్యం చేయకుండా నేను చెప్పేది ఒక్క 5 నిమిషాలు ఆలకించమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశంతో బాబాగారు ఈరోజు మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఏది చెప్పినా కూడా అది మన మంచి కోసమే, మన భవిష్యత్తు కోసమే అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్న, అప్పుల సమస్యలున్న, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కి 100% జరుగుతుంది. నమ్మకంతో ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య వశీకరణ, స్త్రీ పురుషుల మధ్య వశీకరణ కూడా 100కి 100% జరపబడును. నమ్మకంతో ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. వెంటనే సమస్యల నుంచి దూరం అవ్వండి. ఇక బాబాగారి యొక్క సందేశం విషయానికి వస్తే, బిడ్డ, ప్రతి నిమిషం కూడా ఎన్నో రకాలైన బాధలు, కష్టాలు మనసులో నీకు అలజడిని, భయాన్ని కలిగిస్తూ ఉన్నాయి. ఎప్పుడు ఏ విధంగా ముందడుగు వేస్తే ఏ కష్టం ముంచుకొస్తుందో, అయ్యో ఒక కష్టం తీరేసరికే మరొక కష్టం అనేది రెడీగా ఉంటుంది. నా జీవితంలో సంతోషాలే లేవు, బాధలు తప్ప నా జీవితంలో ఆనందాలు అనేవే లేవు అని చెప్పి నిరాశ పడిపోతూ కృంగిపోతూ జీవితమంతా కూడా ఇప్పటి వరకు నీ యొక్క సగం జీవితాన్ని నరకంగానే అనుభవిస్తూ ఉన్నావు. ఎన్నో రకాలైన కష్టాలని చూశావు, బాధలని చూశావు, అవమానాలని పొందుతూ ఉన్నావు. కొన్ని కోరికలు అనేవి ఉన్నప్పటికీ కూడాను ఆ కోరికలన్నింటినీ కూడా చంపుకొని బ్రతుకుతూ వస్తున్నావు. బిడ్డ, ప్రతి ఒక్క మనిషిలో కూడా ఎన్నో కష్టాలు అనేవి వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. కానీ నా జీవితం ఎందుకు బాబా, ఈ కష్టాలు పోనే పోవా అసలు నన్ను వదిలి? నేను అంత మహాపాపం ఏం చేశాను? నేను ఎవ్వరికీ కూడా తెలిసి ఏ అన్యాయము కూడా చేయలేదు కదా, అయినా కూడా ఈ నరకయాతన నాకే ఎందుకు, ఇంత శిక్ష నాకే ఎందుకు అని చెప్పి నా పాదాల మీద పడి ఎప్పటికప్పుడు కూడా నన్ను ప్రశ్నిస్తూనే ఉన్నావు. అయితే ఇప్పుడు పడుతున్న ఈ యొక్క కర్మల ఫలితం అనేది ఈ జన్మది కాదు తల్లి. నువ్వు కొన్ని జన్మల క్రితం చేసిన పాప పుణ్యాల కర్మ ఫలితాలే ఈ జన్మలో నువ్వు అనుభవించడం జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడాను నీ మనసంతా కూడా గందరగోళ స్థితిలో, అయోమయ స్థితిలో, నరక యాతనలో పడి కొట్టుకుంటూ ఉంది. సంతోషాల కోసం, ఆనందాల కోసం నీ మనసు 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంది. అయితే ఇకపై నీ జీవితంలో కష్టాలు, కర్మలు, బాధలు అన్నింటినీ కూడా దూరం చేస్తాను. అయితే నువ్వు చేయవలసిందల్లా కూడా ఒక్కటే ఒక్కటి, నా మీద నమ్మకాన్ని మాత్రం ఏ మాత్రం చెదిరిపోనివ్వకు. నేను చెప్పినట్లుగా కనుక నువ్వు చేసినట్లయితే నువ్వు పడుతున్న కష్టాలన్నింటి నుంచి కూడా నువ్వు బయటపడవచ్చు. నువ్వు ఎదురు చూస్తున్న కోరికలన్నీ కూడా నీ జీవితంలో జరిగి తీరతాయి. అంతేకాకుండా నువ్వు ఏవైతే శుభవార్తలు వినాలి అని చెప్పి కోరుకుంటున్నావో అవన్నీ కూడా తీరతాయి. బిడ్డ, ఈరోజు నువ్వు ఈ ఒక్క గ్లాసు నీటిని కనుక నువ్వు తాకితే చాలు, ఈ గ్లాసు నీటితో నీ జీవితంలోకి సంతోషాలు అనేవి అడుగు పెడతాయి. నమ్మకం లేదా? అయితే నిజ జీవితంలో జరిగిన ఒక సంఘటన చెప్తాను, జాగ్రత్తగా విను. ఒక అతనికి గత కొన్ని సంవత్సరాల నుంచి ఎన్నో రకాలైన అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నాడు. ఎన్నో రకాల హాస్పిటళ్లకు వెళ్ళి తన యొక్క చికిత్స కోసం ఎంతమందో డాక్టర్లను కలిశాడు. ఎంతో మెడిసిన్ కూడా వాడాడు. ఎంత వాడినప్పటికీ కూడాను తనకున్న అనారోగ్య సమస్యలు అనేవి తీరేవే కాదు. ఎప్పుడూ కూడా రక్తం లేకపోవడం, సరిగ్గా నిద్ర పట్టకపోవడం, కాళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు, అంతేకాకుండా ఏ పని చేయాలన్నా కూడా అలసట, నీరసము, మనసంతా కూడా గందరగోళంగా ఉండడము, ఇలా ఎన్నో రకాలైన సమస్యలతోటి ఆ మనిషి తన యొక్క జీవితంలో సంతోషంగానే ఉండలేకపోయాడు. అలా కాకుండా అతనికి గత కొన్ని 4 నెలల నుంచి పసికర్లు కూడా అయ్యాయి. ఈ విధంగా పసికర్లు అయినప్పుడు తను డాక్టర్ ఇచ్చిన మెడిసిన్ వాడటంతో పాటుగా ఒక్కటే ఒక్క సంకల్పాన్ని చేసుకున్నాడు గ్లాసు నీటితో. అదేంటి అంటే కనుక, తను ఈ యొక్క గ్లాసు నీరు చేతిలో పట్టుకొని త్రాగే నీరు, నేను ఈ నీటిని తాగుతున్నాను, ఈ నీటిని తాగిన తర్వాత నా ఒంట్లో ఉండే అనారోగ్య సమస్యలన్నీ కూడా దూరమైపోయి నాకు ఆరోగ్యమంతా కూడా అనుకూలంగా అవుతుంది, నా ఆరోగ్యం నాకు సహకరిస్తుంది, నాకున్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తగ్గిపోతాయి, నాకు వచ్చిన ఈ పసికర్లు కూడా పూర్తిగా నయమైపోతాయి అని చెప్పి తను ఎప్పుడు నీటిని తాగినా కూడా ఆ నీటిని పట్టుకొని ఆ సంకల్పాన్ని చెప్పుకొని ఎంతో నమ్మకంతో ఆ నీటిని తాగటం మొదలుపెట్టాడు. ఇలా తాగిన కొన్ని రోజులలోనే, నెలలు కాదు, ఇంకా వచ్చేసి సంవత్సరాలు కాదు, కేవలం రోజులలోనే తన యొక్క అన్ని ప్రాబ్లమ్స్ కూడా, అంటే తనకున్న అనారోగ్య సమస్యలన్నీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా తగ్గుముఖం పట్టడం అయితే మొదలయ్యాయి. అయితే ఇక్కడ పూర్తిగా అతను రికవర్ అవ్వడం అయితే జరిగింది. తనకున్న ఆ బ్లడ్ లేకపోవడం, నీరసం, అంతేకాకుండా నిద్ర పట్టకపోవడం, ఏ పని కూడా చెయ్యాలి అనిపించకపోవడం, తనకు అటాక్ అయిన ఆ పసికర్లు అన్నీ కూడా తగ్గిపోయి తను సంపూర్ణ ఆరోగ్యవంతుడిగా మారారు. ఇక్కడ చాలా మందికి కూడా అనుమానం రావచ్చు, కానీ ఇది నిజ జీవితంలో జరిగిన సంఘటన. బిడ్డ, ఎప్పుడైనా కానీ మనిషి మనసు ఏ విధంగా ఆలోచిస్తుందో ఆ ఆలోచనకు తగ్గట్లుగానే మన శరీరంలో హార్మోన్లు అనేవి విడుదలవుతాయి. ఇవి అక్షర సత్యం బిడ్డ. ఎందుకంటే నువ్వు సంతోషంగా ఉండాలి అనుకుంటే నీ యొక్క మెదడు సంతోషకరమైన హార్మోన్లను విడుదల చేస్తుంది. అదే నువ్వు ఏదో కోల్పోయినట్లుగా బాధలో మునిగిపోయి ఉన్నావు అంటే కనుక నీ మెదడు నువ్వు ఏదో కోల్పోయినట్లుగా నీ చుట్టూతా కూడా నెగిటివ్ వాతావరణాన్ని సృష్టిస్తుంది. అదే నువ్వు ఆరోగ్యంగా ఉండాలి అనుకుంటే ఖచ్చితంగా నీకు ఆరోగ్యం అనేది చాలా చక్కగా ఉంటుంది. లేదు నాకు తలనొప్పి వస్తుంది సాయంత్రానికి, నాకు ఒళ్ళు నొప్పులు వస్తాయి సాయంత్రానికి, నా భర్త సాయంత్రానికి తాగొస్తాడు, నా భర్త నన్ను కొడతాడు అని ఇలా కనుక నువ్వు నెగిటివ్గా ఆలోచిస్తే అవే నీ జీవితంలో జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఈ యొక్క యూనివర్స్ అనేది నీ యొక్క శబ్ద తరంగాలను, ఆ యొక్క తరంగాలను విడుదల చేసుకొని దానికి తగ్గట్లుగా అన్నీ కూడా జరిగేలా చేస్తుంది. కాబట్టి నీ చుట్టూ కూడా శక్తి ఉంటుంది అని చెప్పి నువ్వు గమనించాలి. ఇక నుంచి నువ్వు ప్రతిరోజు కూడా మంచినీరు తాగేటప్పుడల్లా కూడా ఆ గ్లాసు నీరు పట్టుకొని నీకు ఏ సమస్యలు అయితే ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా తీరిపోవాలి, నాకు సంపూర్ణ ఆరోగ్యం రావాలి అని చెప్పి కనుక నువ్వు కోరుకుంటే ఖచ్చితంగా నీ శరీరంలో ఉన్న ఒక్కొక్క అనారోగ్య సమస్య అంతా కూడా తీరిపోతుంది. నీ యొక్క మనసులో నీ భర్త మారతాడు అని చెప్పి నువ్వు అనుకుంటే ఖచ్చితంగా తనలో మార్పు అనేది జరుగుతుంది. ఇది వెంటనే ఒక్క రోజులో 2 రోజుల్లో జరిగే ప్రక్రియ కాదు. ఏది ఏమైనప్పటికీ కూడాను నీ నమ్మకం ఎంత బలంగా ఉంటే అంత తొందరగా నీ చుట్టూ ఉండే వాతావరణం కూడా నీకు తగ్గట్లుగా మారుతుంది. అది నువ్వు సంతోషకరంగా ఆహ్వానిస్తే సంతోషకరంగా, నువ్వు బాధగా ఆహ్వానిస్తే బాధగా. నువ్వు 12 సంవత్సరాల నుంచి పడుతున్న కష్టాలైనా కానీ, లేదా 20 సంవత్సరాల నుంచి పడుతున్న కష్టాలైనా కానీ, ప్రతి కష్టానికి ప్రతి సమస్యకు కూడా నీకు ఈ సృష్టిలో సమాధానం అనేది దొరుకుతుంది. ఆ యొక్క సమాధానం దొరకాలి అంటే ప్రతి విషయంలో కూడా నువ్వు నమ్మకాన్ని నిలబెట్టుకోవాలి. ఆ నమ్మకమే నిన్ను నడిపిస్తుంది అని చెప్పి నువ్వు గుర్తుంచుకోవాలి. నువ్వు నా మీద ఎంత నమ్మకాన్ని పెట్టుకున్నావో దానికి తగ్గట్లుగా నువ్వు ప్రతి పని మీద కూడా అదే నమ్మకంతో చేసుకుంటూ వెళ్తే ఆ పనిలో సక్సెస్ నీకు ఖచ్చితంగా లభిస్తుంది. జీవితం అన్న తర్వాత కష్టాలు, సుఖాలు, బాధలు, నష్టాలు అన్ని కలయికే జీవితం. ఇలా కష్టాలు వచ్చినప్పుడు కృంగిపోవడం, సుఖాలు సంతోషాలు వచ్చినప్పుడు పొంగిపోవడం, ఇటువంటివన్నీ కూడా మనస్సుకి తగ్గట్లుగా నువ్వు మార్చుకోకూడదు. నీ యొక్క మనసు అనేది ఎప్పుడూ కూడా ఒకే రకంగా ఉండాలి. సంతోషాలని సంతోషంగా స్వీకరించాలి. ఒకవేళ బాధ వచ్చినా కూడా ఆ పర్వాలేదు, ఆ బాధని కూడా నేను ఖచ్చితంగా సాల్వ్ చేసుకోగలను, నాకు ఆ ధైర్యం ఉంది అని చెప్పి నువ్వు మనోధైర్యాన్ని పెంచుకోవాలి. మనిషికి డబ్బు కన్నా, ఆస్తుల కన్నా, అంతస్తుల కన్నా కూడా మనోధైర్యం అనేది భగవంతుడు ఇచ్చిన గొప్ప వరం. ఆ యొక్క మనోధైర్యం మీద ఎవరైతే దృఢంగా నిలబడతారో ఆ మనిషికి జీవితంలో చలనం అనేదే ఉండదు. కాబట్టి నీ యొక్క కష్టాలకు, బాధలకు, సమస్యలకు అన్నింటికీ కూడా నువ్వు ఫుల్ స్టాప్ చెప్పేస్తూ ఈ రోజు నుంచి నీటిని తాగేటప్పుడల్లా కూడా నమ్మకంతో నీకున్న సమస్యలన్నీ తీరిపోవాలి అని చెప్పి నువ్వు సంకల్పించుకొని ఆ నీటిని తాగితే నీకు అంతా కూడా మంచే జరుగుతుంది తల్లి. అంతేకాకుండా నీ జీవితంలో ఒక్కొక్క కష్టం కూడా తొలగిపోతుంది. బిడ్డ, ఎంతో ఒంటరిగా నువ్వు నీ యొక్క జీవితాన్ని అనుభవిస్తూ ఉన్నావు. అందరూ ఉన్నా కూడా ఏకాకిలాగా బ్రతుకుతూ ఉన్నావు. చుట్టూ మనుషులు ఉన్నప్పటికీ కూడా ఒంటరి జీవితాన్ని అనుభవిస్తూ ఉన్నావు. నాలుగు గోడల మధ్య నరక యాతనని చూస్తూ ఉన్నావు. వీటన్నింటికీ కూడా కారణం ఎవరు, ఏమిటి, ఎందుకు అని చెప్పి నిన్ను నువ్వు ప్రశ్నించుకుంటే అన్నింటికీ కూడా కారణం నీ మనసే అని చెప్పి నీకు చెప్తుంది. మరి ఆ మనసు తెచ్చిపెట్టే తిప్పలు, కష్టాలు ఇంత ఘోరంగా ఉన్నప్పుడు ఆ మనసుని నీకు అనుగుణంగా మార్చుకోగలిగే శక్తి కూడా నీలోనే ఉన్నప్పుడు నలుగురితో కలవటం, నలుగురితో మాట్లాడడం, ఎవరు నీతో ఎలా ఉంటున్నారో వారితో నువ్వు అలాగే ప్రవర్తించడం, నీ యొక్క అవసరాలను గడిపించుకోవడం కోసం గాడిద కాళ్ళైనా పట్టుకోవడానికి వెనకాడకుండా ఉండడం, అంతేకాకుండా నీ యొక్క పనులు, నీ బిడ్డల యొక్క పనులు అన్నింటినీ కూడా తెలివిగా నెరవేర్చుకోవడం. మనిషికి ఒకరు నీకు ఎంత విలువిస్తున్నారో అవతలి వారికి కూడా నువ్వు అంతే విలువ ఇవ్వడం, ఒకరు నిన్ను ఎంత గౌరవిస్తున్నారో నువ్వు కూడా వారికి అంతే గౌరవాన్ని ఇవ్వడం, సమాజంలో ఎప్పటికప్పుడు జరుగుతున్న మార్పులకు అనుగుణంగా నీ యొక్క జీవన శైలిని మార్చుకోవడం, ఇదంతా కూడా నీ చేతుల్లోనే ఉంటుంది. నీ తెలివితేటల మీదే ఆధారపడి ఉంటుంది. ఎప్పుడైనా కానీ ఒక్క విషయాన్ని గుర్తుంచుకో తల్లి, నువ్వు ఒకరికి చెడు చెయ్యాలి అని చెప్పి చూస్తే ఆ భగవంతుడు నీకు ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో చెడును చేస్తారు. అలాగే ఒకరికి మంచి చెయ్యాలి అని చెప్పి చూస్తే భగవంతుడు కూడా నీకు ఖచ్చితంగా మంచే చేస్తారు. ఎప్పుడైనా ఎవరికైనా సహాయం చేసేటప్పుడు ఆ సహాయాన్ని నిస్వార్థంగా చేసుకుంటూ వెళ్ళాలి. ఎప్పుడైతే నిస్వార్థమైన సహాయం అనేది నీ నుంచి అవతలి వారికి అందుతుందో అప్పుడు నీకు కర్మ ఫలితం మంచిగా దక్కుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకో. అంతేకాకుండా ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉండు. ఈ విధంగా చేయడం వల్ల ఇంట్లో ఉండే నెగిటివ్ శక్తి, నీ మనసులో ఉండే నెగిటివ్ ఎనర్జీ అన్నీ కూడా పూర్తిగా వెళ్ళిపోయి నువ్వు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. నీ మనసును ఈ రోజు నుంచి సంతోషంగా ఉండే ప్రయత్నం కనుక నువ్వు చేయగలిగితే, నీ మనసుని నువ్వు సంతోషంగా ఉంచుకోగలిగితే, మొదట నిన్ను నువ్వు జయించగలిగితే, నీ మనసుని నువ్వు జయించుకోగలిగితే ఈ యొక్క సృష్టిలో సాధించలేనిదంటూ కూడా ఏదీ లేదు అన్న విషయాన్ని గుర్తుంచుకో. నీకు నువ్వే ధైర్యంగా మారాలి, నీకు నువ్వే తల్లిగా మారాలి, నీకు నువ్వే తండ్రిగా మారాలి, నీకు నువ్వే సపోర్టివ్గా ఉండాలి. అలా ఉంటేనే జీవితంలో ఏ ఎదురు దెబ్బ తగిలినా కూడా అన్నింటినీ కూడా తట్టుకొని నిలబడగలిగే శక్తి అనేది నీలో వస్తుంది. కాబట్టి ఇకపై నిన్ను నువ్వు ఎలా మార్చుకోవాలి అంటే ఒక శక్తిగా మార్చుకోవాలి. అలా మార్చుకున్నప్పుడే ఏ శక్తి అనేది, దుష్ట శక్తి అనేది నిన్ను తాకకుండా ఉంటుంది అని చెప్పి గుర్తుంచుకో. అర్థమైంది కదా? ఈరోజు బాబాగారు చెప్పాలి అనుకుంటున్న ఈ సందేశంలో ఉండే ఆంతర్యాన్ని మీరు గ్రహించారు కదా. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా పూర్తిగా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే, బాబాగారి మీద మీకు ఏ మాత్రం నమ్మకం ఉన్నప్పటికీ బాబాగారి మీద విశ్వాసం ఉంటే కనుక ఈ వీడియోకు ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది. హైప్ ఇచ్చి కింద పాయింట్స్ మీద క్లిక్ చేస్తే ఈ వీడియోకి కొన్ని పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయి. దాని ద్వారా మరికొంతమంది బాబా భక్తులకు వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన Sai Pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ బాబాగారి యొక్క ఆశీస్సులు అనేవి మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.